మామూలుగా మనకు ఇప్పుడు ఏమేమి అవసరం ఉంటాయి దీనికి, అంటే లైసెన్స్ తీసుకోవడానికి మనకి ఇప్పుడు మనకు?
Visa copy, Emirates ID.
Visa copy, Emirates ID. ఇక టేకా తీసుకోవాలనుకుంటే మనకు టేకాకు
అరౌండ్ 7,000 ప్లస్ వస్తుంది.
7,000.
అండ్ నార్మల్ అయితే కనుక 3, 7, 3, 8 యా 4,000 దాకా వస్తుంది. ఒక్కోసారి వీసా లేబర్ వీసా అనుకో తక్కువ అవుతుంది.
తక్కువ అవుతుంది.
అది వీసా పెద్ద అనుకో తక్కువ అవుతుంది.
ఓకే.
ఓకే.
సరే. దుబాయ్లో మనకు మోటార్ బైక్ ఎలా లైసెన్స్ తీసుకోవచ్చు, దానికి ఏమేమి కావాలి, తర్వాత మనము దాని ప్రాసెస్ ఎట్లా ఉంటుందని తెలుసుకుందాం. ఇక్కడైతే మనకి ఇందాక ఇన్స్పెక్టర్ మన తెలుగు అతనే, నేను ఇక్కడికి మనకు ఇన్స్టిట్యూట్కి అయితే వెళ్తే అతను చక్కగా మనకైతే అన్ని వివరంగా చెప్పిండు. ఐడి తర్వాత దానికి కావాల్సిన కాస్ట్ ఎంత అవుతుంది ఏం కథ అని చెప్పేసి. దాంతోపాటు మనకు ఒక కంపెనీలో మనము ఇండియా నుంచి వచ్చిన తర్వాత ఒక కంపెనీలో లేబర్ వర్క్ కానీ, తర్వాత మిగతా కార్పెంటర్ మెషిన్ ఏ వీసా ఉన్నా సరే మనకు ఒక ఎమిరేట్స్ ఐడి, ఆ ఎమిరేట్స్ ఐడి పాస్పోర్ట్ కాపీ తీసుకొని మనము డ్రైవింగ్ సెంటర్కి పోతే వాళ్ళకు అక్కడ మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మనకు within 1 month 1.5 month అయితే మనకు పీరియడ్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. వాళ్ళ షెడ్యూల్ ఎలా ఉంది ఏం కథ, దాంతోపాటు మనకు కూడా ఎలాంటి టయానికి మనకు మనం పోయి నేర్చుకోవడానికి మనకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మనము అప్పుడే మనము ఎప్పుడైతే అప్లై చేసుకుంటామో ఆ టయానికైతే మనం టోటల్గా మనం అవన్నీ వివరాలు ఇచ్చిన తర్వాత వాళ్ళైతే అప్పుడు మళ్ళీ మనకు అన్ని ప్రాసెస్ అయిన తర్వాత వాళ్ళు కాల్ చేస్తూ ఉంటారు. కాల్ చేసిన తర్వాత అప్పుడు మనం పోయి నేర్చుకోవచ్చు. ఇక్కడ దుబాయ్లో సిస్టమ్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇది ఒక ప్రైవేట్ మోటార్ బైకు, దీనికి దానికి సేమ్ ఒకటే ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే ఇది మనం డబ్బు పెట్టి కొనుక్కున్న వాళ్ళకు సేమ్ ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్ అయితే ఏదో ఉంటుందో ప్రతి మనిషికి మనం కూడా ఒక మోటార్ బైక్ కొనుక్కోవచ్చు. ఒక మోటార్ బైక్ ఏమంటే మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్ అయితే వాళ్ళు కొన్ని డబ్బులు ఆర్టీఓ నుంచి పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళు మనకు ఒక నంబర్ ప్లేట్ అయితే మన పేరు మీద ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత మనం 7 నుంచి 850 లోపు అయితే మనకు ఈ రిజిస్ట్రేషన్కు సంబంధించిన ఖర్చు అయితే అవుతూ ఉంటుంది దుబాయ్ దరమ్స్. దాంతోపాటు మళ్ళీ మనము మన అవసరాన్ని బట్టి మనము బైక్ కావాలనుకుంటే బైక్ కొనుక్కోవచ్చు. లేదు అని అనుకుంటే నార్మల్గా మనం ఎక్కడన్నా మనకు లైసెన్స్ ఉంటే కొన్ని కంపెనీలలో కూడా మనం పని చేసుకోవచ్చు. కంపెనీలలో కూడా కొన్ని కొన్ని కంపెనీలు మంచి కంపెనీలు కూడా ఉన్నాయి. అందులో మనకు యావరేజ్గా అయితే మనకు సాలరీ అయితే 2000 నుంచి 2500 అయితే మనకు కొన్ని కంపెనీలు ఇస్తూ ఉంటాయి. ఆ తర్వాత అంటే పోస్టల్ కావచ్చు, తర్వాత మిగతా మనకు రెస్టారెంట్ ఫీల్డ్ కాకుండా కొన్ని కంపెనీలు ఉన్నాయి, డెలివరీ కావచ్చు, తర్వాత వచ్చేసి అంటే పర్సనల్గా కొన్ని తలబాత్ కావచ్చు, తర్వాత మనకు ఈ రెస్టారెంట్లు ఈ తలబాతు, తర్వాత వచ్చేసి డెలివరీసు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వీళ్ళంతా వాళ్ళు మనకు పక్క పన్న ఉండే దాయాదులు. వీళ్ళు చాలా మటుకైతే వీళ్ళు ఇందులోనే మన అది చెప్తా ఉంటారు. ఇక్కడ మనకు కార్ ఫోర్కి సంబంధించినది సూపర్ మార్కెట్, దీంట్లో కూడా ఇలా ప్రైవేటు కంపెనీలు అయితే చాలా మందికి అయితే పెట్టుకుంటారు. పెట్టుకొని తర్వాత మనకు ఒక సాలరీ అంటూ ఇస్తూ ఉంటారు. రూము, తర్వాత మనకు ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉన్నదో అవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అంటే యావరేజ్గా అయితే 2 నుంచి 2500 అయితే వాళ్ళు మనకు అదవుతూ ఉంటుంది. ఇక్కడ ఇన్స్టా షాప్ అని చెప్పి ఇది ఒకటి, ఇలాంటి చాలా కంపెనీలు ఉన్నాయి. దాంతోపాటు మనకు డెలివరీసు, తర్వాత తలాబాతు, తర్వాత వచ్చేసి మనకు నూను డెలివరీ. మామూలుగా ఇక్కడ మనం చాలా మటుకు ఇక్కడ మనం బైక్స్ చూస్తూ ఉన్నాము. రకరకాల కంపెనీలు, పిజ్జా బర్గర్కు సంబంధించిన ఈ రెస్టారెంట్లు, ఇలా చాలా. అంటే మనకు ఎలాంటి ఫీల్డ్లో మనం పోవాలన్నది మనము ఫస్ట్ మనము జాయిన్ అయ్యేటప్పుడు, మనము ఇంటర్వ్యూకి పోయినప్పుడు వాళ్ళు మనం డిసైడ్ చేసుకుని దాంట్లో మనము అది కావచ్చు. ఇలా మోటార్ బైక్లు అయితే మనకు వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ మనకు అంటే మ్యాక్సిమం మనకు యావరేజ్గా అయితే మనము ఒక 8 నుంచి 10 డెలివరీలు చేసుకున్న రోజువారీగా మనకు ఒక 8 దరామ్స్ ఇచ్చినా కానీ మనకు యావరేజ్గా అయితే మనకు 10 రోజులకు వచ్చేసి 800, 20 రోజులకు 1600, మనకు 30 డేస్కి అయితే ఒక 2400 అయితే మనకు సంపాదించుకోవచ్చు. ఆడుతూ పాడుతూ అగర్ నీకు ఎక్కువ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మనకైతే ఈ డెలివరీ సిస్టంలో అయితే మనకు అంటే డిస్టెన్స్ని బట్టి ఉంటుంది. డిస్టెన్స్ మనకి ఎంత డిస్టెన్స్ని బట్టి ఆ డెలివరీ షాప్తో వాళ్ళు అయితే మనకు డబ్బులు అయితే పేమెంట్ చేస్తారు.
మనకు వీసా తీసుకున్న తర్వాత మళ్ళీ మనము లైసెన్స్ తీసుకుంటాము. లైసెన్స్ తీసుకున్న తర్వాత మనకు కంపెనీ వీసా ఇచ్చిన తర్వాత మనకు మళ్ళీ మనము అది చేసుకుంటాము, అంతేనా?
కంపెనీ.
లైసెన్స్‌కు ఒక 4 నుంచి 5 వేలు ఖర్చు అవుతాయి. తర్వాత మనకు ఆ తర్వాత మళ్ళీ ఇలా ఇప్పుడు మనము ఇది బైక్ తీసుకోవాలంటే వాళ్ళే ఇస్తారా బైక్, లేకపోతే మనం వాళ్ళే ఇస్తారు?
బైక్ వాళ్ళే ఇస్తారు.
కొన్ని కంపెనీలు అయితే మనకు డైరెక్ట్ అది ఉంది కదా, బైక్ మనకు సంబంధించింది. అంటే కిరాయి తీసుకుంటారు కదా బైక్, నెలకు 500 అట్లా.
అట్లా కూడా.
అంటే కొన్ని కంపెనీలు అట్లా తీసుకుంటే కొన్ని కంపెనీలు ఇట్లా తీసుకుంటాయి. ఆహా. ఇక తర్వాత వచ్చేసి మనకు డైరెక్ట్ కంపెనీ ఇస్తే మన డెలివరీ బట్టి ఎంత ఇస్తారు? 10 రూపాయల, 8 రూపాయల?
ఇక కిలోమీటర్లను బట్టి.
కిలోమీటర్ని బట్టే. ఇప్పుడు మనకు డెలివరీ సార్ ఎట్లా డెలివరీ అంటే ఇప్పుడు మనకు కిలోమీటర్కు ఎన్ని?
చెప్తారు. దగ్గర కిలోమీటర్లను బట్టి ఉంటుంది ప్రైస్.
ఓకే, అది కిలోమీటర్కి ఎంత ఇస్తారు అందాజా?
ఫిక్స్ ఉండదు.
ఎన్ని కిలోమీటర్లు అంటే ఒక 10 కిలోమీటర్లు ఉన్నది
అందాజ ఏముండదు, దగ్గర అయితే 6 7, 7.
ఎంత? 6-7 రూపాయలు ఇస్తారు. దూరం అయితే 8-10 రూపాయలు ఇస్తారు.
8, 10, 10.
అచ్చా అచ్చా. ఇక తర్వాత మనకు మిగతా ఇంకా దూరం అయితే అంతేనా? ఇంకా అంతకన్నా ఎక్కువ ఇస్తారా? 10 రూపాయల కన్నా ఎక్కువ అవుతాయి.
ఎక్కువ దూరం అయితే ఎక్కువ అంతే.
రోజువారీగా ఎన్ని చేస్తాము అందాజా మనము రోజువారీగా?
నెల నెల కూడా కాలేదు, 15 రోజులు.
అచ్చా అచ్చా. అంటే ఒక నెలలో అయితే మనకు యావరేజ్.
అవరేజ్గా మనకు రోజుకు 10 డెలివరీ చేసుకున్నా కానీ 8 దరమ్స్ కరకైనా కానీ 80 రూపాయలు పడుతూ ఉంటుంది ప్రతిరోజు. అంటే మనకు నెల వచ్చేసరికి మనకు 2400 రూపాయలు అయితే ఈజీగా సంపాదించుకోవచ్చు. Thank you guys.